What a fantastic composition కదా, భలే జోరు, భలే హుషారు, భలే ఊపు ఈ పాటలో. అక్కినేని గారు వేస్తారు ఇంకా స్టెప్స్, బాబా ఐదున్నర నిమిషాల పాట మొత్తం అంతా స్టెప్సే, మొత్తం అంతా అక్కినేని గారి స్టెప్సే. వాహ్, గ్రేట్. ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూస్తూ లేదా చూసిన తర్వాత కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. oka laila kosam, ఇదే అంటే ఇదే మొకటం, ఇదే శీర్షికతోటి ఒక సినిమా కూడా వచ్చింది, I think ఒక పదేళ్ల క్రితం. ఇది పాట. ఈ పాట raamudu kaadu krishnudu అనే సినిమాలో, అది పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చింది సినిమా. దాసరి గారు రచన దర్శకత్వం. ఇన్ఫ్యాక్ట్ ఈ పాటకి గీత రచన కూడా ఆయనే. స్వర రచన చక్రవర్తి గారు, గానం ఎస్పిబి గారు, సుశీలమ్మ. ఇది A sharp, A sharp minor scale. Minor scale అనగానే పుష్పలతిక మెట్లు అనుకోండి, పుష్పలతిక మెట్లు అక్కడక్కడ మనకి దావన కూడా వస్తుంది. మొత్తానికి minor scale మీద బేస్ అయింది. పుష్పలతిక మెట్లు కూడా కనబడతాయి అట్లా అనుకోండి. చతురస్ర జాతికి చెందినటువంటి నడకే.
ని న ని తక్క దిమ్మి తక్క చే. సో మొదటి భాగానికి, ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి bass guitar వినపడుతుంది చాలా స్పష్టంగా. స స స స స స స. ఒకసారి స్కేల్ చూసేద్దామా? ఏ షార్ప్ minor scale. అలాగే పుష్పలతిక చూద్దాం. ఏ శుద్ధ ధన్యాసి మెట్లు కూడా కనబడతాయి అది. సో అది స్కేల్. ఫస్ట్ మనకి bass guitar స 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 స. తర్వాత ప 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 ప. ఇది అవుతూ ఉండగా organ మీద ఇచ్చారు. స స గ గ మ మ ప ప స స గ గ మ మ ప ప. తర్వాత ఇదే స్టైల్లో పప నీ ని స స రి రి ప ప నీ ని స స రి రి. ఆ స స గ గ మ మ ప ప రెండు సార్లే, పప నీ ని స స రి రి మాత్రం ఎనిమిది సార్లు. అలా ఎనిమిది సార్లు వస్తుంది. ఇది వస్తుండగానే దీని మీద ఓవర్లాప్ strings అనమాట. గరి గరి గమరి గ సరి ని గరి గరి గమరి గ సరి ని. అయిందా? తర్వాత గిటార్ ని స గ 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 మగ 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 సని. తర్వాత ని స గ గ ని స గ గ ని స గ గ ని స గ. ఇదంతా ఏంటంటే relative major, C sharp major chord అనుకోండి, దాని చుట్టూ తిరిగేటువంటి బిట్ అనమాట ఇది. వెంటనే మళ్ళీ organ మీద రెండు chords, G sharp A sharp minor. ఇది వచ్చాక మళ్ళీ ఫ్లూట్. ఎంత బాగా చేశారో అరేంజ్మెంట్, ఆర్కెస్ట్రేషన్, అంటే ఏ బిట్కి ఏ ఇన్స్ట్రుమెంట్ చేంజ్ ఓవర్స్ ఎంత బాగా మార్చారో కూడా ఇన్స్ట్రుమెంట్స్. ని రి గ స ని ప స స ని ప మ ప ని.
ఆ నీ దగ్గర ఆగి ఏం చేశారంటే ఆ నీ నుంచి ఈ కింద స్థాయి నీ వరకు క్రోమాటిక్ డ్రాప్ అనమాట. నీ అట్లా అట్లా డ్రాప్ చేసి వదిలేశారు. దీని తర్వాత మళ్ళీ organ స స ప ని స గ స స స ప ని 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 స స స ప ని స రే గ మ ప మ గ మ గ రి గ రి స రి స ని స ని స స ని స స స. ఇక్కడతో మనకి మొదటి sangeetham పూర్తయింది. ఇక్కడి నుంచి పల్లవి. చాలా పెద్ద పాట ఇది, ఐదున్నర నిమిషాల పాట. గ గ రే గ రే స స స స. ఆ చూ చూసుకోండి, ఆ గా తీసుకోవడం, అలాగే రి స రి స గమకం. ఆ పాడిన ప్రతిసారి కూడా ఆ A sharp minor chord guitar మీద వస్తుంటుంది. ఓకేనా? గ గ రే గ రే స స స స స రి గ మ మ గ మ గ గ గ మ గ రే రి ని ప ప గ రి గ స స. ఓకేనా? తర్వాత లైలా స రి గ గ మ ప మ మ గ మ మ గ. దావన్ minor scale కదా. రే గ రే గ రే గ స స. ఇది మధ్యలో మనకు కొంచెం organ organ ఎక్కడ ఉంది? ఓకే, ఎక్కడంటే నని నాని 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 ఆ ఫ్రేజ్ పాడుతున్నప్పుడు వెనకాల ఆర్గన్ మీద నోట్స్ ఉన్నాయి, బట్ వినపడలేదు. ఎంత ట్రై చేశానో నాకు అందలేదు ఆ నోట్స్, అంటే వాల్యూమ్ సరిగా సరిపోలేదన్నమాట ఏంటో అర్థం అవడానికి. ఒకే ఒక స్వరం వినపడింది, పా. ఆర్గన్ మీద పా ఒకటే వచ్చిందనమాట. దాని తర్వాత రిగ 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 స అంటారు. అలాగే దాని తర్వాత మళ్ళీ ఫ్లూట్ రిగ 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 స. ఏ మొత్తం అంతా మళ్ళీ సుశీలమ్మ పాడతారు పల్లవి అంతా కూడా. అయితే చిన్న తేడా, రెండు తేడాలు ఏంటంటే నరి నాని నరి నాని నరి నాని. ఇక్కడ ఏం చేశారంటే సుశీలమ్మ గారు వి నుంచి పా వరకు స్లైడ్ చేశారు, బాలు గారు వి నుంచి నీ వరకే స్లైడ్ చేశారు. ఈ పా అయిన తర్వాత చివర ప్లే చేసి చూపిస్తాను మొత్తం అంతా, ఇవాళ నేర్చుకున్నదంతా ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను. ప నీ ప, బాలుగారు నీ పాప అంటారు, ఈవిడ పని ప అన్నారు, అదొక తేడా. నని నని అలాగే మజను అంటారు, రీగ సరి రి స, అదొక తేడా అంతే. తర్వాత మళ్ళీ బాలుగారి మధ్య ఒక లైన్ అంటారు. తర్వాత రెండో sangeetham సాక్స్, బా ఎంత బాగుంటుందో బిట్. మా ప స ని ప మా ప ని సరి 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 స ని ప మా ప ని ప మగ మగ స గ సరి స ని ప. ఈ కింద ఇంకా బేస్లో పాడలేను. నీ ప మ గ స మ గ స. సో నీ ప అక్కడ మాటు వస్తుంది, గా స మళ్ళీ మావన్, గమనించాలి మీరు. ఇది మొత్తంగా స్వరం చెప్పాను, సాక్స్ బిట్ ఇప్పుడు ప్లే చేస్తాను. సారీ, అట్లా. దీని తర్వాత మళ్ళీ ఆర్గన్ మీద కార్డ్స్ నీ స నీ స అంటే రెండు కార్డ్స్ ఫస్ట్ వచ్చింది. అట్లా ఒక ఎనిమిది సార్లు అనమాట. ఇక్కడి నుంచి మనకి చరణం స్టార్ట్ అయిపోతుంది. సో కార్డ్స్ కూడా ఉన్నాయి. ఎక్కడంటే ఫస్ట్ మనకి ఫ్లూట్లో వినపడతాయి, ఫ్లూట్ బిట్లో కార్డ్స్. అక్కడ D sharp minor నా స ని ప గ గ స ని ప అన్నప్పుడు సి షార్ప్ మేజర్. తర్వాత ఇంకో చోట ఎక్కడంటే స ని ప మ, అక్కడ మళ్ళీ డి షార్ప్ మైనర్ ప ని అన్నప్పుడు సి షార్ప్. దాని తర్వాత అది అర్థం లేదు చరణం, సారీ పల్లవి నరి నాని డి షార్ప్ మైనర్ నరి నాని సి షార్ప్ మేజర్ నరి నాని ఎఫ్ మైనర్ ఇక్కడ నరి నాని దరి తరి తరి సి షార్ప్ మేజర్ నా నా అంతే. ఇవి కార్డ్స్ మొత్తం ఈ భాగం వరకు. సాక్స్ బిట్కి కార్డ్స్ అంటూ ప్రత్యేకంగా ఏం లేదు, ఆ బిట్టే అంత గొప్పగా ఉంటుంది. సో కార్డ్స్ ఇవ్వలేదు దాని వెనకాల. ఎస్ అంతే. అయితే ఇప్పుడు వాయించి చూపించే ముందు ఒక రెండు నిమిషాలు ఎప్పుడు చెప్పుకునే విషయాలే ఆనవాయితీ. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కనే జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత తదుపరి సూచనలు అంటే ఇన్స్ట్రక్షన్స్ ఆన్ your screen అవన్నీ ఫాలో అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అయిపోతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే కీబోర్డ్ కోర్స్ ఒకటి ఇప్పటికే అప్లోడ్ అయిపోయి ఉన్నది, మెంబర్స్ ఓన్లీ వీడియోస్లో ఉంటుంది. మెంబర్స్ అయ్యాక మీకు ఓపెన్ అవుతుంది. బిగినర్స్ కూడా చక్కగా చూసి ఆ వీడియోస్ అన్నీ కీబోర్డ్ నేర్చుకోవచ్చు అనమాట అది. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆరు నెలలు అయింది, ఏడో నెలలో ఉన్నాం. అది అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది ఫ్లూట్ కోర్సు. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది, గొప్ప గొప్ప పాటల్లోని ఫ్లూట్ బిట్స్. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you're missing a lot. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling Sreekanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. అన్నీ కూడా ముఖ్యమైన విషయాలే, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ ఏది మిస్ అవ్వకుండా చూడండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వడం అనేది ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు మాకు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అవ్వడం అనేది జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నంత ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ మనకి bass guitar, తర్వాత organ, అలా ఎనిమిది సార్లు. ఇది అవుతుండగానే strings, తర్వాత గిటార్, ఫ్లూట్, తర్వాత మళ్ళీ organ, ఇక్కడి నుంచి పల్లవి. తర్వాత సాక్స్ బిట్, తర్వాత మళ్ళీ కార్డ్స్ అన్నమాట. అక్కడతో రెండో sangeetham అయిపోయింది. సో రెండో భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.